ఆదిశంకరుల వైష్ణవం, ఆదిశంకరుల వైష్ణవం. ఈ వైష్ణవం అనే శబ్దం శంకరులు ఎక్కడెక్కడ ప్రయోగించారు అనేది మొదటి రోజు చెప్పుకున్నాం. భగవద్గీత భాష్యంలో పలు సందర్భాల్లో వైష్ణవం అని శంకరులు భాష్యంలో రచించారు. అక్కడ వైష్ణవం ఉద్దేశం అంటే ఈశావాస్యమిదం సర్వం అని చెప్పినట్లుగా సర్వవ్యాపకమైన బ్రహ్మతత్వమే అక్కడ వైష్ణవం అని ప్రతిపాదింపబడుతున్నది. అది మరి శైవం కాదా అంటే శివ, విష్ణు, గణపతి ఈ నామాలకు అర్థాన్ని మనం పరిశీలిస్తే క్రమంగా అవన్నీ బ్రహ్మతత్వంలోనే తాత్పర్యంగా తెలియజేస్తాయి, పరబ్రహ్మమును తెలియజేస్తాయి. సగుణముగా మనకి ఒక సాకార రూపం స్ఫురించినప్పటికీ అర్థస్ఫురణలోకి మనం వెళ్ళినట్లయితే అది సంపూర్ణ పరబ్రహ్మతత్వాన్నే ప్రతిపాదన చేస్తున్నది. అందుకే ప్రతి దేవతానామం యొక్క అర్థాన్ని మనం బ్రహ్మపరంగా అన్వయించవచ్చు. ఇదేదో మన తెలివితేటలతో కాదు, ఎందుకంటే బ్రహ్మము కానిది లేదు గనక వాటి నామములన్నీ బ్రహ్మం వైపే ప్రతిపాదింపబడుతున్నాయి. దీన్ని బట్టి సగుణముగా మనం ఉపాసించినప్పటికీ కూడా అది క్రమంగా ఈశ్వరానుగ్రహ హేతువై సంపూర్ణంగా నిర్గుణతత్వంలో పర్యవసింపజేస్తుంది. అని నిర్గుణతత్వంపై అవగాహన కలిగి సగుణోపాసన చేసినప్పుడు సగుణ బ్రహ్మ ఉపాసన అని చెప్పబడుతుంది. ఉపాసనలో బ్రహ్మము ఉపాస్య బ్రహ్మం అని చెప్పబడుతున్నది. విచారంలో బ్రహ్మము జ్ఞేయ బ్రహ్మము అని చెప్పబడుతున్నది. సగుణ బ్రహ్మము ఉపాస్య బ్రహ్మము, నిర్గుణ బ్రహ్మము జ్ఞేయ బ్రహ్మం. ఉపాస్య బ్రహ్మము ద్వారా జ్ఞేయ బ్రహ్మమే మనకు లభించాలి. అది లభించాలని ఉపాసించడం ఒక పద్ధతి. వివిధములైన కామ్యముల కోసం ఉపాసించే పద్ధతులు ఉన్నాయి, దానికి వారు అదే పొందుతున్నారు. ముక్తికై ఉపాసిస్తే దానికి అనుగుణమైన జ్ఞానం కూడా ఈశ్వరానుగ్రహం వల్లే లభిస్తున్నది. అలాంటి జ్ఞానమునకై సంసారం నుంచి తరింపజేయడానికి భగవత్పాదులు వారు రచించిన ఒకానొక స్తోత్రాన్ని మనం ఒక ఆలంబనగా తీసుకుని ఆ స్తోత్రానికి భాష్యం చెప్తున్న నెపంతో అటు బ్రహ్మసూత్ర భాష్యములు, ఇటువైపు గీతాభాష్య వచనములు, వివిధములైన శంకరుల వాక్యములు కూడా సమన్వయించుకుంటూ మొన్నటి వరకు చెప్పడం జరిగినది. సత్యపి భేదాపగమే నాథ తవాహం న మామకీనస్త్వం సాముద్రోహి తరంగ క్వచన సముద్రో నతారంగ. షట్పదిలో మూడవ పదం మొన్న పూర్ణంగా వ్యాఖ్యానించుకున్నాం. అదొక్క వ్యాఖ్యానమే మనకు సుమారు ఆ రోజు గంట పైన పట్టినది. మళ్ళీ దాన్ని నేను ఇప్పుడు తిరిగి చెప్పట్లేదు, కానీ పరమార్థ సత్యం ముందు ప్రతిపాదన చేశారు భగవత్పాదుల వారి శ్లోకంలో. సత్యపి భేదాపగమే అనేది పరమార్థ సత్యం. అంటే భేదము పూర్తిగా తొలగినది, అభేదమైన బ్రహ్మమే ప్రతిపాద్యము అయినప్పటికీ అయినప్పటికీ అని చెప్పినప్పుడు ఉపాసనా స్థాయిలో సాధన దశలో జగత్తు జీవుడు ఈశ్వరుడిని తెలియబడుతున్నది. అది జగత్తు జీవుడు ఈశ్వరాధీనములై ఉన్నాయి. ఇది తెలుసుకుంటూ అధీనమైన ఈశ్వరుడు యందు దృష్టి పెట్టి ఆయన్ని ఉపాసించడం, ఇది ఇందులో చెప్పినటువంటి భావం. తర్వాత శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాం. ఇక్కడికి వచ్చేటప్పటికల్లా భగవన్ నామములు స్మరిస్తూ ఉన్నారు. ఉద్ధృత నగ నగభిధనుజ ధనుజ కులామిత్ర మిత్ర శశి దృష్టే దృష్టే భవతి ప్రభవతి నభవతి కిం భవతి రస్కారః.
ఆదిశంకరులు రచనలు అంటూ స్తోత్రములు చాలా చాలా ఉంటాయి. కొన్ని ఆదిశంకర కృతములా కావా అనే సందేహాలు వెలిపిచ్చుతూ ఉంటారు. ఎవరి సందేహాలు వాళ్ళవే, ఎవరి శ్రద్ధలు వాళ్ళవే, ఇవి ఉంటూ ఉంటాయి లోకంలో. కానీ ఆదిశంకరుల రచన ఈ స్తోత్రము అని చెప్పడానికి శంకరుల యొక్క భాష్య గ్రంథములు చదివిన వారు చక్కగా పోల్చుకోగలరు. అదేవిధంగా ఇక్కడ ఈ స్తోత్రంలో సత్యపు భేదాపకమే బాగా అర్థమైతే ఇది ఆదిశంకరులే అని తెలిసిపోతుంది. ఇప్పుడు ఉద్ధృతనగ నగభిధనుజ, శంకరుల్ని మించిన కవి లేరు. ఇది తెలుసుకోవాల్సిన గొప్ప విషయం. శంకరుల్ని మించిన కవి లేరు, శంకరుల్ని మించినటువంటి తాత్వికులు లేరు, శంకరుల్ని మించినటువంటి ప్రవక్తలు లేరు, శంకరుల్ని మించిన గురువులు లేరు. సంపూర్ణమైన గురువు ఆదిశంకర భగవత్పాదుల వారు. పైగా కవికుల గురువు అని మనం కాళిదాసుల వారిని స్మరించినప్పటికీ కూడాను ఒక విధంగా మంచి కవిత్వం తెలియాలంటే శంకరుల వాంగ్మయం బాగా పరిశీలించవలసినది. అంత పుష్టి ప్రతి స్తోత్రంలోనూ మనకు కనబడుతుంటుంది. ప్రతి స్తోత్రం ఒక కావ్యం, ఇంకో కోణంలో ఒక శాస్త్రం. దీన్ని కూడా మనం షట్పది స్తోత్రం అని కాకుండా విష్ణుతత్వ శాస్త్రం అని పేరు పెట్టుకు చూడాలి అని మొదటి రోజు నుంచి చెప్తున్నాం. అవినయం అపనయ విష్ణు అని మొదలుపెట్టినప్పుడు అధికార నిర్ణయాన్ని చేశారు ఆయన. శమము దమము ఇత్యాదులని చెప్పారు. అటువంటి వాడు భగవంతుణ్ణి సంసారం నుంచి తరింపజేయమని అడగడానికి అర్హుడవుతాడు. అది అధికారం చెప్పి తర్వాత భగవత్తత్వ ప్రతిపాదన చేసి నిర్గుణ సగుణ బ్రహ్మముల యొక్క సమన్వయాన్ని బోధించి ఇప్పుడు స్వామిని అడుగుతున్నదేమిటి? ఆ సంబోధనలు ఎంత గొప్పగా ఉన్నాయో. ఉద్ధృత నగ నగభిధనుజ ధనుజ కుల మిత్ర మిత్ర శశి దృష్టే. ఈ రెండు పాదముల్లో చేకానుప్రాసాన అలంకారాన్ని ఇందులో చూపిస్తున్నారు. కొంతమంది ముక్త పదగ్రస్తం అంటారు. అంటే మొదటి పదంలో చివర ఏది విడిచిపెట్టారో తర్వాతి పదంలో దానితో ప్రారంభిస్తారు. అది కవితాపరమైన ఒక ప్రతిభ, ఒక చమత్కారం. ఉద్ధృత నగ నగభిధనుజ ధనుజ కుల మిత్ర మిత్ర శశి దృష్టే. దీన్ని తమిళంలో అంతాది అని అంటారు. నమ్మళ్ళవారులు ఇత్యాదులు ఆళ్వార్లు కొంతమంది, అదేవిధంగా నయనార్లు కూడా అంతాది అనే దాన్ని ప్రస్తావన చేస్తుంటారు. వాళ్ళ అంతాది అనేది వాళ్ళ భాషలో. దీన్ని సంస్కృతంలో ఈ పదంలో చెప్తాం. దీన్ని బట్టి ఒక శ్రవణ సుభగత్వం ఏర్పడుతుంది. ఉద్ధృత నగ నగభిధనుజ. ఉద్ధృత నగ అన్నప్పుడు పర్వతాన్ని ఉద్ధరించిన వాడా అనగానే కృష్ణ పరమాత్మ మనకు ధ్యానం వస్తారు. గోవర్ధనగిరిని ఉద్ధరించడం. ఈ గోవర్ధనగిరి ఉద్ధరణ అటు భాగవతంలో, విష్ణు పురాణంలో, మహాభారతంలో, ఇతర పురాణములో కూడా ప్రస్తావన చేయబడుతున్నది. భగవత్పాదుల వారు తన గ్రంథాల్లో ఎక్కువగా మహాభారతంలోని అంశాలను ప్రస్తావన చేశారు. విష్ణుతత్వం వచ్చినప్పుడు కానీ, అదేవిధంగా బ్రహ్మతత్వ ప్రతిపాదన దగ్గర ఇత్యాదుల దగ్గర శాంతి పర్వం మొదలైనవి హరివంశంలో కూడా ఉట్టంకించారు ఆయన. ఇక విష్ణు సహస్ర భాష్యంలో కూడా విష్ణు పురాణము, హరివంశము ఇత్యాదులను కూడా తెలియజేశారు. ఉద్ధృతనగా అనే మాటలో గోవర్ధనగిరిధారి అని కృష్ణ పరమాత్మనే ఆయన నమస్కరించారు. అంటే విష్ణువును కదా స్తుతిస్తున్నారు, మరి ఉద్ధృతనగా అని చెప్పినప్పుడు గోవర్ధనగిరిధారి అని కృష్ణుడిని చెప్పారు. ఏమిటంటే కృష్ణుడే విష్ణువు, పైగా ఈయనకి విష్ణువు అంటే ఏంటో తెలుసు కానీ కృష్ణ రూపమునందు ప్రత్యేకమైన ప్రేమ ఉన్నది అని మనం మొదటి రోజే ప్రస్తావన చేసుకున్నాం.
కాలడిలో కృష్ణాలయ ప్రతిష్టాపన మొదలుకుని ఆయన ప్రబోధ సుధాకరం మొదలైన గ్రంథముల యొక్క ఉదాహరణతో మనం ఆయనకున్న కృష్ణ భక్తిని తెలుసుకున్నాం. అదేవిధంగా సౌందర్యలహరిలో కూడా మీరు గమనించినట్లయితే మురారి, శౌరి శబ్దములు వాడతారు. అక్కడ కృష్ణ శబ్దాలనే వాడారు మీరు గమనించినట్లయితే. అవిద్యానామంతస్తిమిరమిహిర ద్వీప నగరి జడానాం చైతన్య స్తబక మకరంద శృతిజరి దరిద్రాణాం చింతామణగుణనికా జన్మజలదో నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి అంటారు. అక్కడ మురరిపు అన్నప్పుడు, శౌరి అన్నప్పుడు కూడాను శౌరి శబ్దానికి శూరసేనుని యొక్క వంశానికి చెందిన వాడిని శౌరి అని అర్థం మనకి భారతమే చెప్తున్నది. మురరిపు అన్నప్పుడు మురాసుర సంహారకుడు మురారి కృష్ణ పరమాత్మ అని కృష్ణ శబ్దంలో వాడుతుంటారు ఆయన. ఉద్ధృతనగా అన్నప్పుడు ప్రధానంగా మనం స్వీకరించవలసినటువంటిది గోవర్ధనగిరిని ఉద్ధరించినటువంటి కృష్ణ స్వరూపాన్ని. అనేక మంది మహాత్ములు, భక్తులు కృష్ణ పరమాత్మ యొక్క రూపాలలో లేదా అవతార లీలల్లో ఈ లీలను ఎక్కువ స్మరిస్తూ ఉంటారు. అమ్మ మీరాబాయి కూడాను గిరిధరు నాగరు అంటూ ఆ గిరిధరుణ్ణి స్తుతించింది. మహానుభావుడైనటువంటి నారాయణ తీర్థులు వారు ఈ ప్రస్తావన ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే, శంకరుల యొక్క సంప్రదాయాన్ని అనుసరించి అనేక మంది యతీశ్వరులు ఉద్భవించారు. ఆ యతీశ్వరుల్లో ఒకానొక మహాత్ముడు నారాయణ తీర్థులు వారు. ఈ నారాయణ తీర్థులు శంకర సంప్రదాయాన్ని అనుసరించి యతీశ్వరులు కావడమే కాకుండా ఆ మహానుభావుడు అద్వైత సిద్ధాంతానికి ప్రామాణిక గ్రంథం రచించారు. అది పఠించి అధ్యయనం చేయడం అద్వైత అనుయాయులకు చాలా అవసరం. అలాంటి గ్రంథాన్ని రచించాడు. ఆయన భక్తికి జ్ఞానానికి విరోధం లేదు అని చెప్తూ శాండిల్యుని భక్తి సూత్రాలకి భక్తి చంద్రిక అని సంస్కృతంలో అద్భుతమైన భాష్యాన్ని రచించాడు. న్యాయశాస్త్రాన్ని కూడా రచించిన మహానుభావుడైన అటువంటి మహాపండితుడు, శంకర సంప్రదాయంలో యతీశ్వరుడైన వాడు నారాయణ తీర్థ అనేటువంటి యతినామ స్వీకారం చేసిన మహానుభావుడు కృష్ణలీలా తరంగిణిని అత్యద్భుతమైన గ్రంథాన్ని రచించారు. శంకర సంప్రదాయంలో వచ్చిన భక్తుల పరంపర కూడా ఈ సందర్భంలో మనం ప్రస్తావన చేసుకుందాం. ఈ విష్ణు భక్తి పరంపర. ఆయన అంటాడు మహానుభావుడు, గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీనందాత్మజ శ్రితజనపాల శ్రీకర అంటూ స్వామి యొక్క లీలని ప్రస్తావన చేస్తాడు, గోవర్ధనగిరి ఉద్ధరణ లీలని. అదేవిధంగా శంకర సంప్రదాయంలో వచ్చిన మరో కృష్ణ భక్తుని మనం స్మరించుకోవాలి. ఆ మహానుభావుడు మధుసూదన సరస్వతి. ఆయన అద్వైత సిద్ధికి సంబంధించిన అద్భుతమైన ప్రామాణిక గ్రంథం రచించారు. అది చాలా మందికి తెలిసినది. ఆయన నిజానికి విశిష్టాద్వైత సిద్ధాంతం ప్రతిపాదన చెయ్యాలి అనుకుంటూ దానికి ముందు అద్వైతం బాగా చదువుకుని దాన్ని ఖండిద్దాం అనుకున్నాడు ఆయన. దానికోసం వంగదేశం నుంచి కాశీక్షేత్రానికి చేరి గురువులను ఆశ్రయించి అద్వైతాన్ని బాగా అర్థం చేసుకున్నాక అద్వైతమే సత్యమని రుజువు చేసుకుని అని గొప్ప గ్రంథాలను రచించాడు ఆయన. మధుసూదన సరస్వతి చాలా విశేషమైనటువంటి వ్యక్తిత్వం.
శంకర సంప్రదాయంలో వచ్చినటువంటి వారిలో వారిని స్మరించ స్మరించని వారు ఉండరు. ఆ మహానుభావుడు విశేషించి భక్తి రసాయనం ఇత్యాది గ్రంథములు రచించారు. అందులో ప్రత్యేకించి కృష్ణ భక్తి యొక్క గొప్పతనం చెప్తూ భగవద్గీతకు కూడా గూఢార్థ దీపిక అనే భాష్యాన్ని శంకర సిద్ధాంతాన్ని అనుసరిస్తూనే రచి రచించి గొప్ప గొప్ప భావాలు చెప్పారు. ఆయన అంటారు, వంశీ విభూషితకరాన్ నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబ ఫలాదరుష్ఠాత్ పూర్ణేందు సుందర ముఖాత్ అరవింద నేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహన్న జానే అన్నారు. అంటే వీళ్ళందరూ ఉపనిషత్ తత్వ ప్రతిపాద్యమైన పరమార్థ సత్యాన్ని అంగీకరిస్తూనే ఆ పరమార్థ సత్యమే జగత్తును అనుగ్రహించడానికై తనంత తాను లీలగా దివ్యనామ దివ్య రూపమును స్వీకరించిన ఆ నామరూపాతీత తత్వము అని ప్రతిపాదన చేశారు. ఇటువంటి సమన్వయం శంకరులు అందంగా చెప్తూ ఉన్నప్పుడు ఆయన ఏదో భక్తికి విరోధులని, భగవన్ నామస్మరణకి భగవద్ రూపధ్యానానికి విరోధులని తమకి తాము అనుకుని దానితో శంకర విరోధం ఏర్పరచుకుంటున్నారు చాలామంది. అటువంటి వారికి ఏర్పడిన దురభిప్రాయం తొలగించుతూ శంకరులు ఇతర విష్ణు భక్తులు ఏ విధంగా భగవన్ నామస్మరణ రూపధ్యానము భక్తిని ప్రతిపాదన చేశారో శంకరులు ఏమి తీసిపోకుండా అదే విధంగా భక్తిని ప్రతిపాదన చేశారని చెప్పడానికే మనం ఈ ప్రమాణములన్నీ చెప్పడం జరుగుతున్నది. అయితే శంకరులు పూర్వమే మరొక బ్రహ్మ విద్యా సంప్రదాయకుడు ఉన్నాడు. ఆయన కృష్ణుడి పేరు చెప్తే కరిగిపోతాడు. ప్రపంచ పట్టనట్టు అవధూత అయినప్పటికీ కూడా ఏడు రోజులు కూర్చొని ఆ కృష్ణతత్వాన్ని తాదాత్మ్యంతో ఉపదేశించాడు ఆ మహానుభావుడు. దీన్ని బట్టి బ్రహ్మ విద్యావేత్తలైన వారు, ప్రపంచంపై విరక్తి కలిగిన వారు కూడా ఆయన పరమాత్మతత్వం తలంచుకుంటే కరిగిపోతారు. ఎందుకయ్యా అంటే పరమాత్మ అలాంటి వాడు కదా అని ఆయనే అన్నాడు. ధీరులు నిరపేక్షులు ఆత్మారాములునైన మునులు హరిభజనము నిష్కారణమసేయుదురు. ఎందుకంటే నారాయణుడు అట్టివాడు నవ్య చరిత్ర అన్నారు పోతనగారు. ఆత్మారామాశ్చ మునయో నిర్గ్రంథావప్యురుక్రమే కుర్వంత అహైతుకీం భక్తిం ఇత్థం భూతగుణో హరిహి అని శుకయోగీంద్రుడి వాక్యం. ఇందాక చెప్పుకున్న మహానుభావుడు బ్రహ్మ విద్యా సంప్రదాయకుడు బ్రహ్మవేత్త శుకుడు, ఆయనే ఆ కృష్ణ స్మరణతోనే పరవశించిపోతారు. కనుక భగవత్ స్మరణతో పరవశించబడడం అనేటటువంటిది జ్ఞానానికి వేదాంతానికి విరోధం కాదు. అందుకే భక్తి కూడా వేదాంతంలో భాగంగానే చెప్పబడుతున్నది. అటువంటి భగవన్ నామస్మరణ ఇందులో చేస్తూ ఆ గిరిధారను ఒక్కసారి స్మరించారు. ఉద్ధృతనగా. అయితే ఉద్ధృతనగా అంటే కృష్ణావతారంలో గోవర్ధనిని ఉద్ధరించాడు, కానీ కొండెత్తడం ఆయన కొత్త కాదయ్యా అన్నారు. ఎందుకంటే అంతకుముందు మందర పర్వతాన్ని ఎత్తాడు కదా, అందుకే ఉద్ధృతనగా అంటే మందర పర్వతాన్ని ఎత్తినటువంటి కూర్మావతారాన్ని కూడా స్మరించారు. ఇక్కడ కృంగిపోతున్న దాన్ని ఉద్ధరించేవాడు భగవానుడు. అది తెలుసుకుంటే చాలు మనకు ధైర్యం వస్తుంది. నగభిదనుజ వెంటనే ఈ మాట చెప్పడంలో విశేషం అంటే నగభిత్ అనుజ. నగభిత్ అంటే కొండల్ని ఛేదించిన వాడు అనగా ఇంద్రుడు. ఇంద్రుడికి అనుజుడుగా వచ్చాడు అంటే వామనావతారంలో అదితీదేవికి పుత్రుడుగా వచ్చాడు నారాయణుడు. కానీ ఉపేంద్రుడు అని కూడా అంటారు. అయితే ఉపేంద్రుడు అంటే ఇంద్రుని సమీపములో ఉన్నవాడు అని ఉపసమీపే అనే శబ్దానికి అర్థం చెప్పుకున్నప్పటికీ కూడా ఇంద్రస్య ఉపరి అని అర్థాన్ని కూడా భగవత్పాదుల వారే చెప్తారు మరొక చోట.
ఈ మాటని భారతంలో వ్యాసుల వారు చెప్తారు. ఇంద్రునికి పైన వాడు, ఇంద్రుడికి తమ్ముడుగా వచ్చాడంటే ఇంద్రుడు తర్వాత వచ్చాడని అర్థం. ఇంద్రుడికి పైన వాడే ఇంద్రుడిని ఉద్ధరించడానికి మళ్ళీ అవతరించాడు. అందుకే ఉద్ధృతనగా నగభిదురజ అని చెప్పడంలో విశేషం ఏంటంటే, ఇంద్రునికి సోదరుడు అని చెప్పడం, ఇంద్రుని అనుగ్రహించేవాడు అని కూడా భావం మనం స్వీకరించవచ్చు. ఇక్కడ ఇంకొక విశేషం, ఉద్ధృతనగ వెంటనే నగభిధనుజ అని చెప్పేటప్పుడు అసలు గోవర్ధనగిని ఎత్తవలసి వచ్చింది ఎందుకు? ఇంద్రుడు చేసిన పని వల్లే. మళ్ళీ ఆ ఇంద్రుడు వచ్చి పాదాల మీద పడి స్వామి క్షమించు అన్నాడు. ఇక్కడ ఈ వృత్తాంతాన్ని గుర్తు చేస్తూ నగభిధనుజ అని వెంటనే చూపించారు ఇక్కడ. అయితే తర్వాత మేట నగభిధనుజ, నగభిత్ అనుజ, నగభిధనుజ. ఆ ధనుజ నిజానికి ధనుజలో అనుజ ఉంది, కానీ వినబడేది ధనుజ. ఆ ధనుజ తీసుకున్నారు తర్వాత పదంలో మొదటిగా. ధనుజ కుల అమిత్ర, రాక్షస కులానికి శత్రువైన వాడా అని అర్థం. అంటే రాక్షసులను నిర్మూలించేవాడైనా. విష్ణువు పేరు చెప్తే రాక్షసులు గుండె గుబులు, ఎందుకంటే ఆయన రాక్షసులను సంహరిస్తాడు, అసుర సంహారకుడు. అందుకే ధనుజ కుల మిత్ర ఇది చెప్పారు. ఇందులో ఉద్ధృతనగా అన్నప్పుడు జగత్తును ఉద్ధరించడానికై అవతరించిన వాడు కృష్ణుడిగా, జగత్తును ఉద్ధరించడానికి కూర్మాద అవతారములతో కూడా వచ్చినవాడు. కానీ జగత్తును ఉద్ధరించేవాడు ఆయన. ఉద్ధరించే క్రమంలో ఏం చేస్తున్నాడంటే ఇంద్రుడికి పనప్పు చెప్పాడు. లోకం క్షేమంగా ఉండవలసిన బాధ్యత దేవతలకి, దేవాధిపతి అయిన ఇంద్రుడికి అప్పగించి దానికి కావలసిన శక్తిని కూడా పరమాత్మయే ప్రసాదిస్తున్నాడు. అయితే వారి చెయ్యి దాటిపోయినప్పుడు ఆయన అనుగ్రహిస్తున్నాడు. అది ఎల్లవేళలా ఇంద్రుడి సమీపంలో ఉన్నది ఎందుకంటే ఇంద్రుడు లోకాన్ని క్షేమంగా చూసేటట్లు ఆయన చూసుకుంటాడు. ఆ కారణం చేతనే ఇంద్రాది దేవతల ప్రార్థన వినే అవతరించాడు. అవతరించింది దేనికి? లోకాలను ఉద్ధరించడానికి. లోకాలను ఉద్ధరించడంలో భాగమే ధనుజ కుల అమిత్ర, పరిత్రాణ సాధూన వినాశాయ దుష్కృతాం కదా, అందుకే ధనుజ కుల అమిత్ర. అయితే భగవానుడు అసురుల్ని సంహరించడం, దేవతల్ని రక్షించడం ఇవన్నీ కూడాను ఒకరి పట్ల పక్షము వహించి ఇంకొకరి పట్ల విపక్షం వహించినట్లా అంటే కాదయ్యా అని చెప్పదలుచుకున్నారు భగవత్పాదులు వారు. భగవానుడు వారి వారి కర్మలను అనుసరించి ఫలాల్ని ప్రదానం చేస్తాడు తప్ప నమ నమే ద్వేష్యోస్తి కశ్చన అని ఆయన చెప్పుకున్నాడు కదా, ఆయన ద్వేష్యుడు లేడు, అదేవిధంగా ప్రేమపాత్రుడు లేడు. కానీ ఆయన అందరి యందు సమదృష్టి కలిగిన వాడు. ఆ సమదృష్టి ఎలాంటిది? ప్రేమ రూపమైన పరమ కారుణిక దృష్టి భగవానుడిది. కరుణ మాత్రమే ఉంటుంది. అది శిక్షించి రాక్షసులను కరుణించాడు, రక్షించి దేవతలను కరుణించాడు. వారి వారి కర్మలను అనుసరించి ఫలప్రదాతగా ఉన్నాడు భగవానుడు. ఇప్పుడు సమదృష్టి. ఈ సమదృష్టి అని తెలుసుకోవడానికి ఆయన దృష్టి ఏమిటో ఒక్కసారి చూడాలి మనం. ఆయన దృష్టి సూర్యుడు, చంద్రుడు, ఈ రెండు ఆయన కనుచూపులు కదా. చూడ చూడ మాణిక్యాలు చుక్కల వలెనున్నవి, ఈడులేని కన్నులవే ఎనచంద్రులు అంటాడు అన్నమాచార్యుల వారు. సూర్యచంద్రుడు ఆయన నేత్రములు. సూర్యచంద్రుడు నేత్రములను చెప్పినప్పుడు సూర్యుడికి చంద్రుడికి సమదృష్టి ఉందా లేదా?
సూర్యచంద్రులు ఇద్దరూ కూడా సమదృష్టి కలవారే. అందుకే సూర్యుడి ఎండ, అయ్యో వీడు చాలా పాపాత్ముడు కనుక వీడి మీద తీవ్రంగా పెడదాం, వీడు పుణ్యాత్ముడు కనుక వీడు చల్లగా ఉందాం అనుకుంటాడండి, సమమే. ఇక చంద్రుడా, ఆయన అందరి యందు సమబుద్ధిగానే ఉంటాడు. వెన్నెల్లో ఉంటే ఎవరికైనా హాయిగానే ఉంటుంది. అందుకే సమకర నిపాతో హిమకర వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకర అని సౌందర్యలహరిలో భగవత్పాదుల వారు చెప్పారు. కానీ సూర్యుడు చంద్రుడు కూడా సమదృష్టికి సంకేతం. వారి సమదృష్టి ఎక్కడి నుంచి వచ్చింది? అది విష్ణువు యొక్క నేత్రము గనక అన్నారు. ఇక్కడ భగవానుడు ఎప్పుడు జగతి పట్ల సమదృష్టి కలిగిన వారు. అందుకే ఉద్ధృతనగా అనే లోకాలను ఉద్ధరించాడు శ్రితరక్షకుడు. కానీ ఉద్ధృతనగా అనే మాటలో తనను ఆశ్రయించిన వాళ్ళని రక్షిస్తాడు అనే మాటను సూచించాడు ఆయన. ఇక్కడ గోవర్ధనగిరి ఎత్తింది ఎందుకండి? విన్యాసాలు చూపించడానికి కాదు, తనను ఆశ్రయించిన వాళ్ళని రక్షిస్తాను అభయం ఇవ్వడానికి ఆయన చూపించాడు. ఎవరూ చేయలేని పని చేశాడు. ఏడు అహోరాత్రములు పట్టి నిలిపాడు. అలా ఏడు అహోరాత్రములు పట్టి నిలిపిన కృష్ణునికి విసుగు లేదు, అలసట్లేదు. కానీ రాళ్లవాన కురిపిస్తున్న ఇంద్రుడు అలసిపోయి వెనక్కి వెళ్ళవలసిందే. కానీ భగవంతుడు రక్షించేటప్పుడు ఆ రక్షణలో విసుగుండదు, అలసట ఉండదు. బాధించే శక్తులే అలసిపోయి వెళ్ళిపోతాయి తెలుసుకో. కానీ ఉద్ధృతనగా అనే మాటలోనే ఆయన జగద్రక్షకుడు అని చూపిస్తూ ఇంకొకరిని భక్తుల్ని రక్షిస్తాడు అని సూచిస్తూ దుష్టుని శిక్షిస్తాడని వెంటనే చూపించారు. అంటే స్వామి కృత్యములు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ఈ రెండూ చేసేటప్పుడు అసమదృష్టానికి లేదు సమదృష్టి ఉందని చెప్పడానికి మిత్ర శశి దృష్టి అని రెండు చూపించారు. ఈ రెండు భగవాన్ యొక్క సమదృష్టికి సంకేతం. ఇంకొక అందమైన రహస్యం ఏంటంటే, మిత్ర అంటే సూర్యుడు, ఈయన ఎంత కాదన్నా తీవ్రమైన ప్రకాశంతో ఉంటాడు. చంద్రుడు ప్రసన్నంగా ఉంటాడు. కనుక సూర్యదృష్టితో ప్రచండమైనటువంటి గ్రీష్మాతపం లాంటి కాంతిని ప్రసరించి శిక్షించగలడు, చంద్రదృష్టితో ప్రశాంతతను అందించి అనుగ్రహించగలడు అనే భావం కూడా ఇందులో చూపిస్తున్నారు. అంటే సమదృష్టి చూపిస్తూనే అందులో ఉన్నటువంటి భిన్నత్వాన్ని కూడా ప్రకటిస్తున్నారు. ఇంతవరకు ఆ చేకానుప్రాస అలంకారంలో ఇదే అలంకారం తెలిసి అర్థం చేసుకునే వాళ్ళకి సరే సరే, కానీ వింటూ ఉంటేనే చెవులకి ఎంత బాగుందో తెలుసా అని వింటూ ఉంటేనే చాలా ఆహా ఓహో అనిపించేటువంటి స్తోత్రాలు అని అందించారు. ముందు మనం విని ఆపాత మధురమైన శబ్దపాతం చేత ఆకర్షితులమైతే, తర్వాత ఆలోచనామృతంతో భావం గ్రహిస్తే, ఆ తర్వాత తత్వామృతంతో ధన్యులమవుతామండి. ఇక్కడ భగవత్పాద స్తోత్రములు అలాగే ముందే చెప్పినట్లుగా చదవాలండి, చదవాలి, ఇది చాలా ముఖ్యం. చదవండి. చదవకుండా అభిప్రాయాలు ఏర్పరచుకున్న వాళ్ళే ఏవేవో మాట్లాడుతూ ఉంటారు. చదవాలి. చదవాలి అంటే శంకరుల వాంగ్మయం ఒక్కటి చాలు మనం బ్రతుకు బాగు చేయడానికి. అందుకే ఈ శంకరుల ఉత్సవాల సందర్భంగా ప్రతివారు ప్రమాణం చేసుకోవాల్సింది ఏంటంటే, మా ఇంట్లో ప్రతిరోజు శంకరుల వాంగ్మయంలో ఏదో ఒకటి చదవనేది నిద్రపోము అని ఒట్టు పెట్టుకోవాలి. ఇక్కడ శంకరుల వాంగ్మయం చదివి తీరుతాం. అప్పుడు మీరు శంకర వాంగ్మయం చూస్తే ఇది చదవడానికి ఆయుష్ సరిపోతుందా అనిపించి రోజు ఒక్కదానితో సరిపెట్టుకోకుండా వీలైనన్ని ఎక్కువ చదువుకుంటాం. పైగా గురువులను ఆశ్రయించి చదవడం చాలా అవసరం. గురుముఖతః గ్రహించవలసిన అవసరం కూడా ఉన్నది. చెప్పగలిగే మహానుభావులు కూడా ఉన్నారు మనకి, గ్రహించాలి ఇక్కడ.
అలాంటి శంకరుల వాంగ్మయం చదవాలి అనే బుద్ధి శ్రోతలకు కలిగించడానికే ఈ ప్రవచనాలే తప్ప మరో ఉద్దేశం లేదు. ఇది కలిగితే చాలు. మరి యజ్ఞయాగాది క్రతువులు ఎందుకండి అంటే మన బుద్ధుల్ని భగవంతుడు ప్రేరేపించాలి శంకర వాంగ్మయం చదివేటట్టు అని ఆరాధనల ద్వారా యజ్ఞాల ద్వారా దేవతలను ప్రార్థిద్దాం. ఇంతవరకు చెప్పినది స్వామి యొక్క అందమైన సంబోధనలు. సంబోధనల్లోనే భావాన్ని చెప్తారు మహాత్ములు. పైన చూస్తూ ఉంటే ఏవో సంబోధనలు చేశారు అనుకుంటాం, కానీ ఒకదానికొకటానికి అనుబంధం అంత గొప్పగా ఉంటుంది. ఉద్ధృత నగ నగ బిదనుజ ధనజుకులా మిత్ర మిత్ర శశిదృష్టే దృష్టే భవతి ప్రభవతి నభవతి కిం భవ తిరస్కార. భవతి అనే శబ్దం నాలుగు మార్లు వాడారు ఇందులో. ఒక్కొక్క దానిలో ఒక్కొక్క రకంగా వాడారు. ప్రభవతి భవతి అంటే సర్వసమర్థుడవు సర్వపాలకుడవైన నీయందు దృష్టి కలిగినప్పుడు భవతిరస్కారం కలగకుండా ఎలా ఉంటుంది అన్నాడు. ఇది దీని యొక్క భావం. భవ తిరస్కారము, భవ అంటే సంసారం. సంసారాన్ని తిరస్కరించుట అంటే సంసార దృష్టి ఉన్నంతకాలం సర్వేశ్వరుడి దృష్టి ఉండదు. సర్వేశ్వరి యందు దృష్టి ఉన్నప్పుడు సంసార దృష్టి నశిస్తుంది, అంతే కదండి. మనం ప్రవచనం వింటే ప్రవచనమే దృష్టి, ఇంకేదో ఆలోచిస్తే అదే, మనం ఏదో ఆలోచిస్తే అదే. ఇక్కడ మన జగద్దృష్టి ఉన్నంతకాలం జగన్నాథుడు మనకు స్ఫురించట్లేదు, కానీ జగత్తును చూస్తున్నంతసేపు నాథుడు ఒకడు ఉన్నాడని తెలియాలి. అదే నాథ తవాహం అన్న నాద శబ్దం అక్కడ చూపించారు. ఇక్కడ ఎప్పుడైతే జగత్తు చూస్తూ జగన్నాథుడిని స్మరించామో క్రమంగా నాథుడిని తెలుసుకుంటూ జగత్తుని మనం విడిచి పరమాత్మని తెలుసుకుంటాం. అప్పుడు సత్యపి భేదాపగమే మనకు అర్థమవుతున్నది ఇక్కడ. కానీ ఎవరికి నీ యందు దృష్టి కలుగుతుందో, నీ యందు అంటే ఎవరి యందు? పరమేశ్వరుని యందు. అందుకే ప్రభవతి అనే మాటలో సర్వసమర్థుడమైనటువంటి నీ యందు, ప్రభువు అనగా సర్వసమర్థుడు అని అర్థం ఇక్కడ. ఇంకొక అర్థం ఈశ్వరుడు అని అర్థం. ఈశ్వరుడివైన నీ యందుగా నీ దృష్టి కలిగినట్లయితే భవతిరస్కారం కలగకుండా ఎలా ఉంటుందయ్యా అంటే సంసారం విలీనమైపోతుంది అన్నారు. అంటే పరమాత్మ యందు దృష్టి పెట్టినట్లయితే జగద్దృష్టి లయమైపోతుంది అన్నారు. జగద్దృష్టి లయమైందంటే బ్రహ్మసత్యం అని తెలియగానే జగన్మిథ్య అనేది రూఢిగా తెలుస్తూ ఉన్నది కదా, అది ఇందులో ఉన్నటువంటి భావం. కానీ బ్రహ్మమునందు దృష్టి కలిగినట్లయితే సర్వ సంశయములు ఛేదించబడతాయని ఉపనిషత్తే చెప్తుంది. భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వ సంశయాః క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టి పరావరే అని ఉపనిషత్ వాక్యాన్ని కూడా ఆ దృష్టి అనే శబ్దం అక్కడిది. శంకరుల మాటల్లో ఉపనిషత్ పరిమళాలే ఉంటాయి కదా. అంటే దృష్టే భవతి ప్రభవతి నభవతి కిం భవ తిరస్కార. అక్కడ భవ తిరస్కార, కానీ భవతి మాట అక్కడ కలిసింది. భవ తిరస్కార నభవతి కిం, భవ తిరస్కారం కలగకుండా ఉంటుందా? మళ్ళీ మొదటి శ్లోకం నుండి గుర్తుపెట్టుకుంటాం. చూసారా, చెప్పేవాడు ఎలాగో చెప్తాడు, ఇవాళ గుర్తుపెట్టుకుంటాడు ఇవాళ ఏం చెప్పాలని. మరి వినేవాళ్ళు ఏ రోజుకు ఆ రోజే కాదండి. మొదటి రోజు రెండో రోజు మనం చెప్పుకున్నాం. ఒక్క సత్యపి భేదాపకమే దగ్గర తత్వ ప్రతిపాదన చేశారు. మిగిలినటువంటి ఐదు శ్లోకాల్లో ప్రతి శ్లోకం చివర మీరు గమనించినట్లయితే తారయ సంసార సాగరత అంటారు ఒక చోట, భవభయ ఖేదచ్ఛిదే వందే అన్నారు. అలా మీరు గమనించండి ప్రతి చోట. ఇప్పుడేమన్నారు? భవ తిరస్కార అన్నారు. అంటే ఈ స్తోత్రం యొక్క ప్రయోజనం ఏమిటి? స్తోత్రం చేసేటప్పుడు ఎవరిని స్తుతిస్తున్నామో తెలియాలి, ఏ విధంగా స్తుతిస్తున్నామో తెలియాలి, ఎందుకు స్తుతిస్తున్నామో తెలియాలి. ఎందుకు ప్రయోజనం ఏమిటి అంటే శంకరులు ఇదంతా స్తోత్రం నుంచి మాకు సంపదలు వర్షించు, ఇంకోటి కురిపించని అడుగుతున్నారా? ఈ స్తోత్రముల ప్రయోజనం భవ తిరస్కారం, అంటే సంసార నిరసనము అన్నారు ఇక్కడ. ఈ సంసారాన్ని నిరసించి పరమాత్మ యొక్క తత్వంలో లయమవడం. పరమాత్మ దగ్గరవుతుంటే కొద్దీ సంసారంకు దూరం అవుతామండి. సూర్యుడికి దగ్గరవుతున్న కొద్దీ చీకటికి దూరం అవుతాం కదా. అది సూర్యుని యందు దృష్టి ఉన్నప్పుడు చీకటి ఎలా తొలగుతున్నదో, బ్రహ్మమునందు దృష్టి ఉన్నప్పుడు జగత్ భ్రాంతి ఆ విధంగా తొలగుతున్నది అని ఉద్దేశంతో నీ యందు దృష్టి పెట్టినట్లయితే ఇంక భవతిరస్కారం జరగకుండా ఉంటుందా అన్నారు. ఆ ప్రశ్న వేయడంలో జరిగి తీరుతుంది అనేది ప్రతిపాదన ఇక్కడ. ప్రశ్న తీరులో అది ఎందుకయ్యా జరగదు అంటే జరిగి తీరుతుందని ప్రతిపాదన. ఇలాగా ఒకవైపు తత్వ ప్రతిపత్తిని వదలకుండానే శరణాగత ప్రపత్తి చూపిస్తున్నారు ఇక్కడ. తర్వాత శ్లోకంలో నారాయణుడు అనగానే అవతారమే గుర్తొస్తుంది. అవతారములంటే అలభ్యమైన తత్వం లభ్యమవడమే అవతారం. భగవానుడు అపార కారుణ్యంతో నామరూపాతీతుడు దివ్యనామ దివ్య రూపములు స్వీకరిస్తాడు. ఆ దివ్యనామ దివ్య రూపాలు ఎందుకు స్వీకరించాడు అంటే అనుగ్రహాయ, ఇంకేమీ లేదండి, అనుగ్రహించడానికి దివ్యనామ దివ్య రూపములు స్వీకరించాడు. అలా ఎన్ని అవతారాలు స్వీకరించాడు? అనంతావతారములు స్వీకరించాడు. కొందరు పది అంటారు, కొందరు ఇరవై అంటారు, కొందరు ఇరవై ఐదు అంటారు. ఇలా ఎవరు లెక్కలు వాళ్ళు చెప్పిన ఆ లెక్కలు చెప్పిన పురాణాలు మాత్రం ఈ అవతారముల సంఖ్య లెక్క పెట్టలేము అన్నారు. వేదమే చెప్పింది విష్ణోర్ నుకం వీర్యాణి అంచాది మంత్రాల్లో భూమి యందు ఉన్నటువంటి రేణువుల్ని లెక్కెట్టవచ్చు కానీ ఇమమే రజాంసి అని విష్ణు మంత్రముల్లో చెప్తూ భూమి యందున్న రేణువుల్ని లెక్క పెట్టవచ్చు కానీ భగవంతుని యొక్క దివ్యమైనటువంటి వీర్య గుణ బల ఐశ్వర్యాదుల్ని ఎవరు వర్ణించలేరు. అవతారములు లెక్క కందనివే అని చెప్పారు. అవతారా హ్యసంఖ్యేయాహ హరే సత్వనిధే ద్విజాహ అంటూ శుకయోగీంద్రుడు చెప్తాడు. అసంఖ్యాకములైన అవతారములు, కానీ కొన్నింటేనే మనం స్మరిస్తాం అని భగవత్పాదుల వారికి దశావతారం అనలేదు. కానీ మత్స్యాధిభిరవతారై రవతారవతావతాన్ సదా వసుధాం పరమేశ్వర పరిపాల్యో భవత భవతాప భీతోహం. ఇది భగవత్పాదుల వారు చెప్పినటువంటి మంచి మాట. స్వామి, నువ్వు మత్స్యాది అవతారములు స్వీకరించావు అంటే మత్స్య కూర్మ వరాహ నారసింహాది అవతారములు స్వీకరించావు. ఎందుకు? అవతారవత, ఆ విధంగా అవతరించి నువ్వు చేసినది ఏమిటంటే ఆ అవతారై అవతారవత, అవతారములతో అవతరించి వసుధాం అవత, అవత అంటే రక్షించినట్టి అని అర్థం ఇక్కడ. అవనమనగా రక్షణ అని అర్థం. ఇలాంటి అవతారములతో అవతరించి అవనము చేశావు. ఆ అవత అనే శబ్దాన్ని ఎన్ని రకాలుగా వాడారో చూడవచ్చు అంత అందంగా. అవతారై అవతారవత సదా వసుధాం. ఎందుకు అవతరించామంటే వసుధను రక్షించడానికై ఇన్ని అవతారములు స్వీకరించావు. వసుధనంటే భూమిని.
భూమిని ఎందుకు రక్షించాలంటే భూమి అటు స్వర్గాదుల్లో ఉన్న దేవతలకు కూడా ఇదే ఆధారం అండి. ఎందుకంటే ఇక్కడ జరిగే యజ్ఞములే వారిని పోషిస్తూ ఉంటాయి. ఈ విషయాన్ని మనకి భాగవతంలో పృథు చక్రవర్తి కథలో పృథ్వీ ద్వారా ఎవరెవరు ఏవేవి పొందారో చెప్తూ ఆ దేవతలు ఏ విధంగా అనుగ్రహాన్ని పొందారు, ఋషులు ఎలా అనుగ్రహాన్ని పొందారు, ఇవన్నీ భూమి గోరూపంలో ఉన్నప్పుడు ఆ గోవు ద్వారా వాళ్ళందరూ స్వీకరించారని చెప్పడంలో భూమి మనకు మాత్రమే ఆధారం కాదు, అందరికీ ఆధారమై ఉన్నటువంటి దీని తత్వాన్ని మనకు భాగవతం చెప్తున్నది. అందుకే మనం జీవించాలన్నా ఇతర లోకాల వాళ్ళు జీవించాలన్నా భూమి ఆధారం. అలాంటి భూమి యజ్ఞభూమి, భూమి యజ్ఞమునకు భూమి. ఇది అనేక రకమైన వసువులతో సంపదలతో అందరినీ అనుగ్రహిస్తున్నది. అందుకే వసుధ అని దీనికి పేరు. అలాంటి ఈ వసుధని ఉద్ధరించడానికై రక్షించడానికై నువ్వు అనేక అవతారములు స్వీకరించావు. ఇక్కడ కూడా కృష్ణావతారాన్ని మనం స్మరించుకున్నప్పుడు కృష్ణుని దగ్గరకు భూమాత గోమాత రూపంతో వెళ్ళి ప్రార్థించడం మనకు గోచరిస్తుంటుంది. అలా అవతరించి రక్షించడానికి వచ్చినటువంటి పరమేశ్వరునికి మనం నమస్కారం చేసుకుంటూ జగద్గురువుల్ని మనం ఆహ్వానిస్తూ ఉన్నాం.